స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, మీ అలోపతి డాక్టర్స్ హాస్పిటల్స్ పెట్టి వాళ్ళ దగ్గర ఎవరైతే ఉన్నారో బిఎంఎస్ కావచ్చు, బిఎంఏ BHMS కావచ్చు, Pharm-D కావచ్చు, వీళ్ళని పెట్టి ప్రాక్టీస్ చేయిస్తున్నది నిజమా కాదా? వారి జోలికి వెళ్లకుండా ఓన్లీ ఆర్ఎంపీలనే ఆర్ఎంపీలనే ఆర్ఎంపీలు పిఎంపీలు ఆర్ఎంపీలు అనే వర్డ్ మాత్రం వాళ్ళు నకిలీ డాక్టర్లు, దొంగ డాక్టర్లు, నకిలీ డాక్టర్లు, దొంగ డాక్టర్లు. ఈ విషయము మీరు ఎంత గట్టిగా చెప్తున్నారో తెలంగాణ medical కౌన్సిల్లో రిజిస్టర్ అయిన డాక్టర్స్కి ఎంతమంది ఎన్ని రకాల మోసాలు చేస్తున్నారో దానికి మీరు నడుము కడతారా అనే విషయం నేను స్టూట్గా అడుగుతున్నా. దానికి సంబంధం లేకుండా వాళ్ళని చెక్ చేయకుండా ఓన్లీ ఆర్ఎంపీలు పిఎంపీలు ఆర్ఎంపీలు పిఎంపీలు పోషించింది ఎవరు? ఆర్ఎంపీలను పిఎంపీలు పోషించింది తెలంగాణ medical కౌన్సిల్లో రిజిస్టర్ అయినటువంటి డాక్టర్సు. వాళ్ళు పెద్ద పెద్ద హాస్పిటల్ పెట్టుకొని, ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకొని, మార్కెటింగ్ టీంని ఏర్పాటు చేయించి వారికి ఇంత పర్సంటేజ్ ఇంత పర్సంటేజ్ కమిషన్లు ఇస్తామని చెప్పింది RMP డాక్టర్లా లేకపోతే telangana medical council డాక్టర్లా? ఈ వివరణ నాకు కావాలి. ఈ వివరణ కావాలి అని అంటే అసలు ఆర్ఎంపీలు ఎన్ని నర్సింగ్ హోమ్లు పెట్టి ఎంత పిఆర్ఓలను పెట్టుకున్నారు అనేది ఒక క్వశ్చన్. ఎక్కడైనా RMP ఒక్కడో ఇద్దరో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, కానీ నూటికి తొంభై ఎనిమిది మంది వాళ్ళు ఊర్లలో ప్రాక్టీస్ చేసేటోళ్ళే. కానీ తెలంగాణ medical కౌన్సిల్లో పనిచేసినటువంటి అంటే రిజిస్టర్ అయినటువంటి డాక్టర్స్ నూటికి తొంభై శాతం ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకున్న వాళ్ళు ఈ పిఆర్ఓ సిస్టమ్ పెట్టుకొని, మార్కెటింగ్ సిస్టమ్ పెట్టుకొని దాన్ని పూర్తిగా బిజినెస్ రూపంలో మార్కెటింగ్ చేసి డబ్బులు గడించడమే వాళ్ళ ఒక ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని మన తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, లేదంటే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, లేదా నేషనల్ medical council ఏం యాక్షన్ తీసుకుంటుంది? వాళ్ళకు రూల్స్ వద్దా? చట్టం మాత్రం వాళ్ళు ఇంప్లిమెంట్ చేయగలుగుతారు, కానీ వాళ్ళ వరకు వస్తే చట్టం వద్దా? ఈ చట్టాన్ని ఎవరు ఇంప్లిమెంట్ చేయాలి, దానికి ఏం సెక్షన్లు ఉన్నాయి అనేది telangana medical council లేదంటే N M C members, national medical council members ఈ వివరణ నాకు మీరు ఏ రూపకంగానైనా నా వీడియో చూసి ఏ రూపకంగానే చేయండి. మీరు అనున్నది ఏంది? ప్రజలకు మేము నాణ్యమైనటువంటి ఆరోగ్యం అందించడము telangana medical council ప్రైమరీ బాధ్యత అంటున్నారు. ప్రైమరీ బాధ్యత అయితే విలేజ్కి ఒక పి డాక్టర్ పెట్టండి. మీరు ఏం కావాలో గవర్నమెంట్ని అడగండి. ఇరవై నాలుగు గంటలు గ్రామీణ అంటే గ్రామాల్లో వైద్యం చేసేటువంటి డాక్టర్లను కనుక మీరు నిర్ణయించుకున్నాక ఈ RMP మీద అప్పటి వరకు దాడులు ఆపండి. RMP మీద పిఎంపీల మీద దాడులు ఆపి మీరు మీ వ్యవస్థను పోయి వాడికి ఒక కేసు బుక్ చేసి వాడిని సీజ్ చేసేసి వచ్చేసి మీ సందాల మీరు ఉంటే రేపు ఊర్లే వాడికి ఇంజక్షన్ వేయాలన్నా లేకపోతే గ్లూకోజ్ పెట్టాలన్నా ఎవరు చేస్తారు? రెండోది, వారు ఇంజక్షన్ చేయన్నా గ్లూకోజ్ పెట్టానన్నా మీ తెలంగాణ medical కౌన్సిల్లో డాక్టర్ల దగ్గరే వాళ్ళు పనిచేసి వాళ్ళు వైద్యం చేస్తున్నారు. వైద్యం మీన్స్ వాళ్ళు ఏదో సర్జరీలు కానీ లేకపోతే వేరే వేరే విషయాలు ఏం చేయట్లే, ప్రైమరీ లెవెల్లో బేస్ లైన్ చేస్తున్నారు. ఆ బేస్ లైన్ మీరు వద్దు అని అంటున్నారు. ఆ బేస్ లైన్ వద్దు అన్నప్పుడు బేస్ లైన్కి మీరు ఏ విధంగా అయితే ప్రిపేర్ అయ్యి మీరు ఆ బేస్ లైన్ని కంట్రోల్ చేయగలుగుతారో దాన్ని మీరు చెప్పగలగాలి.